భూమి ఇంట్లోకి రాగానే శరత్చంద్ర భూమిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక భూమి నాన్న అనుకుంటూ అలా శరత్చంద్ర దగ్గరకు వచ్చి తనని హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా భూమి శరత్చంద్రను హత్తుకుని ఏడుస్తూ ఉంటే అపూర్వ, నక్షత్ర ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక ఇంతలో మీరా ఇద్దరు కూడా కిందకి వస్తారు. ఏయ్ నువ్వా, నువ్వెందుకు వచ్చావు? మళ్ళీ ఆయనకు ఏదో ఒక మాయ మాటలు చెప్పి ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోదామని వచ్చావా అని చెప్పి ఆ ఇంటికి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి మీరా సీరియస్ అవుతూ ఉంటుంది. మామయ్య అసలు ఈ అమ్మాయిని ఎవరు ఇంట్లోకి రానిచ్చింది అని చెప్పి ఇందు కూడా అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర భూమిని లోపలికి రమ్మని నేనే చెప్పానమ్మా అని అంటూ ఉంటాడు. మీరా మీరెందుకు దీన్ని లోపలికి రానిచ్చారు మామయ్య అని చెప్పి వెంటనే దీన్ని ఇక్కడి నుంచి పంపించేయండి అంటూ ఇందు సీరియస్ అవుతూ ఉంటుంది. అవునన్నయ్య, ఈ అమ్మాయి మళ్ళీ నన్ను ఆయన్ని విడగొట్టాలని చూస్తుంది, అందుకే ఇక్కడికి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు శరత్చంద్ర నువ్వు పొరపాటు పడుతున్నావమ్మా మీరా, భూమి ఇప్పుడు నీ విషయం గురించి మాట్లాడడానికి రాలేదు, తన విషయం గురించి నాకు చెప్పడానికి వచ్చింది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. పాపం భూమిని ఎవరో కిడ్నాప్ చేశారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు భూమి అవునంకుల్, నన్ను వాళ్ళు కిడ్నాప్ చేసినప్పుడు ఎంత భయం వేసిందో, నా ప్రాణాలు కూడా వాళ్ళు తీయాలనుకున్నారు, సమయానికి గగన్ వచ్చి నన్ను రక్షించాడు, మళ్ళీ నేను ఇలా మీ అందరినీ చూస్తాననుకోలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అసలు నిన్ను చంపాలనుకుంది ఎవరమ్మా, వాళ్ళెవరో ఒక్క మాట చెప్పు, గన్తో షూట్ చేస్తే పడేస్తా, వాళ్ళని నీ కాళ్ళ దగ్గర పడేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. అపూర్వ నిజం చెప్పొద్దు అన్నట్టుగా భూమికి సైగ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా నేను ఇక్కడ అడుగుతుంటే నువ్వు అపూర్వ వైపు చూస్తున్నావేంటి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు భూమి అపూర్వ దగ్గరకు వచ్చి ఏంటంటే మాట్లాడరేంటి చెప్పండి అని అంటూ ఉంటే నేనేం చెప్పాలి, ఏంటి బావా ఈ అమ్మాయి వాళ్ళెవరో తనని కిడ్నాప్ చేస్తే నన్ను చెప్పమంటుందేంటి అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి ఇంకా నిజం దాచిపెట్టాలని చూస్తారేంటంటే నన్ను కిడ్నాప్ చేసింది, నన్ను తిట్టి కొట్టి చంపాలని చూసింది మీరే కదా ఆంటీ అని చెప్పి అంకుల్కి నిజం చెప్పండి అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ ఎంతగానో కంగారు పడుతూ ఉంటుంది. నక్షత్ర షాక్ అవుతూ, అంటే ఆ రోజు నేను వికారాబాద్లో ఉన్న గెస్ట్ హౌస్కి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మని రౌడీలతో చూశాను, అంటే అమ్మ భూమిని కిడ్నాప్ చేయించిందన్నమాట అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి బావా ఈ అమ్మాయి ఏదేదో మాట్లాడుతుంది, నేనెందుకు ఈ అమ్మాయిని కిడ్నాప్ చేయిస్తాను, నాకేంటి అంత అవసరం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మీరా కూడా, ఏ అమ్మాయి ఏంటి మా వదిన మీద అనవసరంగా నిందలు వేస్తున్నావు, మొన్న నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు మా వదిన నీ మీద చేయి చేసుకుంది కదా, అందుకే ఆ కోపంతో ఇదంతా చేస్తున్నావా అని చెప్పి ఎవరు కిడ్నాప్ చేస్తే మా వదిన మీద ఎందుకు అభాండాలు వేస్తున్నావు అని చెప్పి మీరా కూడా అడుగుతుంటుంది. అవును, మా అత్తయ్యని ఇంకొకసారి ఒక్క మాట అన్నా నేను ఊరుకోను అని చెప్పి హిందూ కూడా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర, ఏంటి అపూర్వ భూమి చెప్పేది నిజమా అని అడుగుతుంటాడు. ఇక దాంతో అపూర్వ, లేదు బావా ఈ అమ్మాయి అబద్ధం చెప్తుంది, అసలు ఈ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు, ఈ అమ్మాయిని కిడ్నాప్ నేనెందుకు చేయించాలనుకుంటాను, పైగా చంపాలని చూసాలని కూడా అంటుంది, అసలు ఆ అమ్మాయి మీద చంపేంత పగ నాకెందుకు ఉంటుంది అని అపూర్వ అంటూ ఉంటే భూమి, నేను నిజం చెప్తున్నానండి. అప్పుడు శరత్చంద్ర, అసలు ఎవరు మాట నమ్మాలో నాకు అర్థం కావటం లేదమ్మా, ఒకవేళ అపూర్వ నిన్ను కిడ్నాప్ చేయించిందని అనుకుందాం, నిజంగా అపూర్వ చెప్పినట్టుగా తనకి నిన్ను చంపాలన్నంత పగ ఎందుకుంటుంది? మొన్న జరిగింది చిన్న గొడవే కదా, ఆ చిన్న గొడవకే తను నిన్ను చంపాలనుకుంటుందా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు భూమి, ఆంటీ నన్ను చంపాలనుకోవడానికి కారణం నేను శారద ఆంటీని కృష్ణప్రసాద్ అంకుల్ని కలపాలని అనుకోవడం కాదు అంకుల్, మరొక బలమైన కారణం ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఏంటి ఆ కారణం అని శరత్చంద్ర అడుగుతుంటాడు. శోభాచంద్ర గారు అని చెప్పి భూమి అనగానే, ఏంటి అపూర్వ నిన్ను చంపాలనుకోవడానికి కారణం శోభాచంద్ర అనా అని శరత్చంద్ర ఆశ్చర్యపోతాడు. అవునంకుల్, ఎందుకంటే శోభాచంద్ర గారి గజ్జలు శాలువా నా దగ్గర ఉన్నాయి కాబట్టి నన్ను ఆంటీ చంపించాలనుకుంది అని భూమి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు భూమి, మరేం లేదంకుల్, నేను చిన్నప్పుడు రాజమండ్రిలో ఉన్న బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర ఒక కుర్రాడికి దొరికానట. ఆ కుర్రాడు నన్ను తీసుకువెళ్ళి రైల్వే స్టేషన్లో వదిలేస్తే రైల్వే స్టేషన్లో నేను నా పెంపుడు తల్లిదండ్రులకు దొరికానట. వాళ్ళు నన్ను పెంచి ఇంత పెద్ద చేశారు. ఇంత పెద్ద చేసిన తర్వాత వాళ్ళు నా అసలు తల్లిదండ్రులు కాదన్న నిజాన్ని నాకు చెప్పి నా కన్న వాళ్ళను వెతుక్కుంటూ వెళ్ళమని చెప్పారు. అందుకే నేను ఇన్ని రోజులుగా నా వాళ్ళ కోసం వెతుకుతున్నాను. నేను పుట్టినప్పుడు నాతో పాటు ఉన్న శోభాచంద్ర గారే గజ్జలు చాలువ తప్ప నా అనుకున్న వాళ్ళను పట్టుకోవడానికి నా దగ్గర మరి ఏ ఆధారాలు లేవు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నా దగ్గర ఉన్న శోభాచంద్ర గారి గజ్జలు శాలువా కూడా ఈ అపూర్వ ఆంటీ తీసేసుకుంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర 2 రోజుల క్రితం శోభాచంద్ర గారి గెజ్జెలు శాలువా తనకు అపూర్వ దగ్గర కనిపించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆ రోజు నీ చేతిలో శోభాచంద్ర గారి కాళ్ళ గెజ్జలు శాలువాని చూశాను అంటే భూమి చెప్పేది నిజమే అన్నమాట. నువ్వే వాటిని భూమి దగ్గర తీసుకుని తనని చంపాలని చూసావా? అసలు ఎందుకు ఇదంతా చేశావు? ఇన్ని రోజులుగా బావా బావా అంటూ నా మీద ఎంత ప్రేమ కురిపించావు, అదంతా నటనేనా అని చెప్పి శరత్చంద్ర సీరియస్ అవుతూ ఉంటాడు. లేదు బావా, ఈ అమ్మాయి మాటలు నమ్మొద్దు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదు నాన్న నేను చెప్పేది నిజం, నేను ఎవరినో కాదు నీ కూతుర్ని, శోభాచంద్ర గారి కన్న తల్లి అని అలా భూమి శరత్చంద్రకి నిజం చెప్పేస్తుంది. అమ్మని చంపింది మరెవరో కాదు ఈ అపూర్వనే. ఆ రోజు కుట్ర చేసి కృష్ణప్రసాద్ అంకుల్ చేత ఫ్యాక్టరీని తగలబెట్టించింది. ఫ్యాక్టరీని తగలబెట్టించిన విషయాన్ని ఎవరికీ తెలియకుండా ఉండడం కోసం అని చెప్పి మీరా గారితో పెళ్లి చేసింది అని చెప్పి ఈ నిజం ఇన్ని సంవత్సరాలు మీ దగ్గర బయటపడకుండా మంచితనంగా నటించింది అని అమ్మను చంపేసిన ఈ అపూర్వని వదిలిపెట్టద్దు నాన్న అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. లేదండి, నేనెందుకు శోభాచంద్ర గారిని అక్కని చంపాలనుకుంటాను, తను నా సొంత తోబుట్టు కాకపోయినా సరే తోబుట్టులాగా చూసుకున్నాను, అటువంటి అక్కను నేనెందుకు చంపాలనుకుంటాను అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి కావాలంటే కృష్ణప్రసాద్ అంకుల్ని కూడా పిలిచి అడగండి, ఆయన ఈ ఇంట్లోనే ఉంటాడు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ కిందికి వస్తూ ఉంటాడు. భూమి చెప్పేది నిజం శరత్చంద్ర గారు, నిజానికి ఈ విషయం ఎప్పుడో నేను మీకు చెప్పాల్సింది, కానీ అపూర్వ గారే నన్ను చెప్పనివ్వకుండా ఎన్నోసార్లు అడ్డుకున్నారు. ఫ్యాక్టరీని నా చేత తగలబెట్టించి నన్ను నా కుటుంబానికి దూరం చేశారు. ఆ రోజు నేను అన్యాయంగా నేను చేసిన పని వల్ల నా చెల్లెలు శోభాచంద్ర ఆ మంటల్లో కాలి బూడిదైపోయింది. ఈ విషయం ఇన్ని రోజులుగా నా గుండెల్లోనే దాచిపెట్టుకున్నాను. చెయ్యని తప్పుకి నేను జీవితాంతం కూడా శిక్షని అనుభవిస్తున్నాను అని చెప్పి నేను చేసిన తప్పుకి మీరు నాకు ఎటువంటి శిక్ష వేసినా పర్వాలేదు, ఇప్పటికీ నా కన్న కొడుక్కి శారదకు దూరమయ్యి నేను ఒక జీవోత్సవంలాగా బతుకుతున్నాను. నా చెల్లెలు శోభచంద్రకు నేను తీరని అన్యాయం చేశాను. మీరు నాకు ఏ శిక్ష వేసినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అలా నా ప్రాణాలు తీయండి శరత్చంద్ర గారు అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్చంద్రను అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఒక్కసారిగా అపూర్వ దగ్గరకు వచ్చి అపూర్వ చెంప పగలగొడతాడు. కృష్ణప్రసాద్ చెప్పేది నిజమా? నా శోభాచంద్ర ప్రాణాలు తీసింది నువ్వా అని చెప్పి ఎందుకు ఇదంతా చేశావు? ఆస్తి కోసమా, అంతస్తు కోసమా అని చెప్పి అలా శరత్చంద్ర అపూర్ణను రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. అమ్మని అన్యాయంగా చంపేసిన ఈ అపూర్వని వదలద్దు నాన్న. ఆ రోజు అమ్మ మంటల్లో కాలిపోతూ కూడా నాకు జన్మనిచ్చి నన్ను ఒక బొమ్మలో చుట్టి నాకు ఏం కాకూడదని కిటికీలో నుండి విసిరేసింది. ఈ విషయం తెలిసిన నాకు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్న అతనికి ట్రీట్మెంట్ చేపిస్తే కోమాలో నుండి బయటకు వస్తాడని డాక్టర్లు చెప్పారు. ఆయన బయటకు వచ్చాక మీకు ఆయన చేత నిజం చెప్పిస్తాను నాన్న, మీరు నన్ను నమ్మండి అని చెప్పి అలా భూమి శరత్చంద్రకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ శరత్చంద్ర కాళ్ళు పట్టుకుని, బావా నాగు స్పృహలోకి వస్తాడని భూమి అంటుంది కదా, అతను స్పృహలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి అతను చెప్పేది విని అప్పుడు మీరు నాకు ఏ శిక్ష విధించినా కూడా నేను అనుభవించడానికి రెడీగా ఉన్నాను బావా, దయచేసి అప్పటి వరకు మీరు నాకు ఎటువంటి శిక్ష వేయొద్దు అని చెప్పి అలా అపూర్వ శరత్చంద్రను కాళ్ళు పట్టుకుని బతిమలాడుతూ ఉంటుంది.